Greetings to all in the mighty name of our Lord and Savior Jesus Christ. ఈ thumbnail ఏంటి ఎలా పెట్టారు, అసలు ఆ పదాలు ఏంటి అని మీరు వీడియోలో కనుక వస్తే, సో ఈ వీడియో చివరికి వచ్చేటప్పుడు ఒక క్లారిఫికేషన్ అనేది మీకు వస్తుంది ప్రియులరా. అదేంటంటే ఈరోజు సమాజంలో జరిగే పరిస్థితులు కానీ, యవ్వనస్తులు ఎటువంటి విషయాల మీద శ్రద్ధ పడుతున్నారో, యవ్వనస్తులు వేటి వైపు పరుగులు పెడుతున్నారు అనే విషయాన్ని గురించి ఆలోచిస్తే చాలా భయానకమైన పరిస్థితులు మనకు కనబడుతున్నాయి. యువత చాలా తొందరగా తప్పుదోవలకు వెళ్ళిపోతుంది. ఈరోజు సమాజంలో గొప్ప గొప్ప పేరున్న యూట్యూబర్ల నోట్ల నుంచి మాటలు వస్తాయంటే ఆలోచించండి సమాజం ఎటువైపు వెళ్ళిపోతుందో. ఈ మధ్య సమాజంలో ఒక పేరు వినబడుతుంది, అదేంటంటే dark comedy అంటున్నారు. అదేంట పదం? Dark comedy. కామెడీలో కూడా డార్క్ ఉంటుందంటే ఎస్, అబ్సల్యూట్లీ ఉంటుంది. అంటే ఒక ఆహ్లాదకరమైన మనసుకు హాయినిచ్చే కామెడీని కూడా ఒక డార్క్ అనేది వర్డ్ని అటాచ్ చేసి, అంటే dark comedy అంటే ఏంటో తెలుసా? మన మనుషులకి అతీతమైన దుష్ట ఆలోచనలతో కూడిన comedy. అంటే వ్యంగ్యంగా సెటర్లు వేస్తారు. ఒక మనిషి ఫిజికల్ అటైర్ని చూసి కూడా జోకులు వేస్తారు. ఒక మనిషి పై రూపాన్ని చూసి, వాళ్ళ యొక్క రూపాన్ని చూసి జోక్స్ వేసే స్థితినే ఈ dark comedy అంటున్నారు. అంటే రీసెంట్గా beer biceps అనే ఛానల్ నడిపే ఒక వ్యక్తి పాస్ చేసిన స్టేట్మెంట్స్ అవి. పోలీసులు ఇప్పటికీ ఆయన కోసం వెతుకుతున్నారు పిల్లలు. ఆయనకు సుమారు కొన్ని లక్షల సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఒక షో పేరిట డార్క్ కామెడీతో జరిగి కొన్ని షోలు నిర్వహిస్తారు. ముంబై లేకపోతే మెట్రోపాలిటన్ సిటీస్ హైదరాబాద్ కానీ ముంబై కానీ, సో ఇటువంటి ప్రాంతాల్లో కొన్ని షోస్ నిర్వహిస్తారు. సో దీనికి వెళ్ళే వాళ్ళ సంఖ్య ఏంటో తెలుసా? అందరూ జాబులు చేసుకున్న వాళ్ళు కానీ, భార్యాభర్తలు కానీ, పెళ్ళైన వాళ్ళు కానీ, రోజుసారి రకరకాల మంది యవ్వనస్తులు వెళ్తూ ఉంటారు. అలాగే దీన్ని యూట్యూబ్లో కానీ వెబ్లో కానీ చూసే వ్యూవర్షిప్ కూడా చాలా ఎక్కువ, కొన్ని కోట్ల సంపాదన జరిగే షోస్ ఇవి. సో ఇతను పాస్ చేసిన స్టేట్మెంట్ ఏంటంటే, ఒక వ్యక్తి ఆ స్టేజ్ మీద నిలబడి మైక్ పట్టుకుని comedy చేస్తుంటే, నా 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 దగ్గర ఉన్న ఆస్తి అంతా నీకు ఇచ్చేస్తాను, సో ఈ కార్యాన్ని, ఈ యాక్టివిటీ నువ్వు చేస్తావని అడిగాడు. యాక్టివిటీ ఏంటో తెలుసా? మీ తల్లిదండ్రులు అంటే మీ అమ్మ మీ నాన్న జరిగే ఒక ప్రైవేట్ స్పేస్లో, వారు స్పెండ్ చేసే ఒక ప్రైవేట్ స్పేస్లో ఉన్న ఆ పదాలు మీకు చెప్పట్లేదు, ఆ ప్రైవేట్ టైంలో నువ్వు వెళ్ళి వాళ్ళతో టైం స్పెండ్ చేస్తావా, అంటే నువ్వు వెళ్ళి వాళ్ళతో గడుపుతావా అని అడుగుతున్నాడండి. అంటే ఇతనికి ఒక ఆధ్యాత్మికత ఛానల్ ఉంది, సుమారు లక్షల్లో సబ్స్క్రైబర్లు ఉన్నారు. మన మోడీ గారు కూడా ఇతనికి ఒక అవార్డు కూడా ప్రకటించారు. ఆధ్యాత్మికతలో ఉన్నాడు, ఆధ్యాత్మికతలో జనాలు నడిపిస్తున్న ఒక అవార్డుని ప్రకటించాడు. కానీ ఆలోచించండి, అతని నోటి నుంచి ఎలాంటి పదాలు వస్తున్నాయో తెలుసా? అతనికి తగ్గట్టుగా దీన్ని వ్యతిరేకించాల్సిన బదులు అతని మాటలకు నవ్వుకుంటున్నారు కింద వచ్చిన ఆ స్టేజ్లో, ఆ స్టేజ్ కింద ఆ comedy వింటున్న వాళ్ళు.
ఆలోచించండి. బైబిల్లో రాయబడిన మాట పాన్పు పవిత్రమైనది, పాన్పు నిష్కల్మషమైనది. అది దేవుడు పెట్టిన ప్రక్రియ, దేవుడు పెట్టిన నియమం ప్రియులరా. ఈరోజు నేనొచ్చినా, మీరొచ్చినా, ప్రపంచంలో ఉన్న వాళ్ళు ఎవరు వచ్చినా సరే అదే తల్లి గర్భం ద్వారా రావాలి. సో అలాంటి పవిత్రమైన, అలాంటి నిష్కల్మషమైన ఒక పద్ధతిని దేవుడు పెట్టిన ఈ ప్రక్రియ మీద జోకులు వేస్తూ dark comedy అంటే తల్లిదండ్రులు కూడా వదలలేని స్థితిలో మనం ఉన్నామంటే, తల్లిదండ్రుల మీద కూడా అలాంటి ప్రైవేట్ టైంని కూడా కామెడీగా dark comedy చేస్తున్నామంటే యువత ఎట్టిపోతుంది? ఆలోచించండి. సో బైబిల్లో రాయబడిన మాట మీ అందరికీ తెలుసు, హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. నీ హృదయంలో ఏముందో అదే బయటకు వస్తుంది. ఆలోచించిన పిల్లల, చాలా తప్పుదోవ పడుతుంది యువత. చిన్నప్పుడే పిల్లలకి వాళ్ళు ఫోన్లు ఇచ్చేస్తున్నారు. 1 year 2 years పిల్లలకి ఫోన్స్ అలవాటు చేస్తున్నారు. అంటే వాళ్ళని హ్యాపీగా ఉంచడం కోసం, లేకపోతే వాళ్ళ ఏడుపును పెడచెవిన పెట్టడం కోసం. సో వాళ్ళతో ఎలాగైనా విడిపించుకోవాలని చిన్నప్పుడే ఫోన్స్ అటాచ్ చేస్తున్నారు. ఆ ఫోన్స్లో ఏమొస్తుందో తెలియదు, ఏ వీడియోస్ వస్తుందో తెలియదు, వాళ్ళు ఎలా చూసి వాళ్ళు దానికి మోటివేట్ అయిపోతున్నారో తెలియదు. సో అది చిన్న విత్తనమే పెరిగి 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 ఒక మహావృక్షంగా తరే వాడి మెదడులో ఒక విషబీజాన్ని నాటుతుంది. ఆలోచించండి. ఎఫెసీ పత్రికలో 5వ అధ్యాయం 19వ వచనం దేవుడు రాయించిన మాట, దినములు చెడ్డవి గనుక మీరు సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకోండి అని రాయించాడు. అజ్ఞానులు చాలామంది ఉన్నారు, టైంని వేస్ట్గా స్పెండ్ చేసే వాళ్ళు ఉన్నారు. కానీ మీరు జ్ఞానులు, జ్ఞానాన్ని తెలుసుకున్న మీరు ఎలా ఉండాలంటే జ్ఞానం అని నడుచుకుంటూ టైంని సద్వినియోగం చేసుకోవాలి. మన టైంని ఎలా వాడుతున్నా ఆలోచించండి. ఈ dark comedy పెట్ట చాలా జరుగుతున్నాయి. మన ఫోన్ ఓపెన్ చేయగానే రకరకాల వీడియోస్ <clears throat> మనకు వస్తాయి ప్రియులారా. కానీ వేటి విషయమే మనం చూస్తున్నాం. ఇలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఇలాంటి వ్యక్తుల వల్ల సమాజంలో పాడైపోయే సమాజంలో చాలామంది ఉన్నారు. యవ్వనస్తులు పాడైపోతున్నారు, పిల్లలు పాడైపోతున్నారు. కాబట్టి ఆలోచించుకోండి, మన పిల్లలు మనం వేటి విషయమే ఆలోచన పెడుతున్నాం? మేలు చేసే వాటి విషయమే ఉన్నామా, కీడు జరిగించే వాటి విషయం ఉన్నాం? ఈ రెండు మన మధ్య ఉన్నాయి. కాబట్టి వీటన్నిటి మధ్య మంచికే మనం ఓటేయాలి తప్ప కీడుకు ఓటేయకూడదు ప్రియులు. కాబట్టి ఈ విన్న వాక్యాన్ని ఏ ఒక్కరూ ఇలాంటి విషయాలు పడకుండా మీ సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాను కోరుతున్నాను. Thank you so much. Thank you for listening.